ఇప్పుడే డ్రాప్ అయిపోయింది. టెర్మినల్ వన్కి వేసినారు, టెర్మినల్ టూ పోవాలంట. టెర్మినల్ వన్కి ఒక రేట్ ఉంటుంది, టూకి ఒక రేట్ ఉంటుంది అనమాట. గ్యాల్ పట్టించుకుందామని రైట్ సైడ్ టైర్ బాగాలేదు మంది. ఆ రైట్ సైడ్ టైర్ కొంచెం ఒక నలభై ఐదు గ్యాల్ పట్టించుకొని పంచర్లు ఉన్నాయి, చిన్న చిన్న లీక్ పంచర్లు. ఆ లీక్ పంచర్లు ఏవేవి ఉన్నా అన్నీ పొడిచిపాటు దొబ్బుదాము. పొడిచిపాటు దొబ్బేసి ఇంకా
నమస్తే my dear friends, నా పేరు వంశీ, నేను డైలీ Traveller. Bangalore లో ola uber cab తోలుతుంటా. డేట్ వచ్చేసి ఎనిమిదో తేదీ ఫిబ్రవరి గురువారము రెండు వేల ఇరవై నాలుగు. సో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము ఎనిమిదవ తేదీ నైట్ తీస్తే తొమ్మిదవ తేదీకి మార్నింగ్ క్లోజ్ చేస్తామన్నమాట. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి, నైట్ డ్యూటీ కాబట్టి. సో నిన్న ఈరోజు ఆల్రెడీ నిన్న ఎర్నింగ్స్ ఈరోజు అప్లోడ్ చేసాం మార్నింగ్. సో ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేయబోతున్నాం. ఈరోజు కొంచెం లోటే లేట్గానే అవుతుంది. సో ప్లీజ్ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, వీడియోస్ చూస్తున్నారు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ కొట్టండి భయ్యా. ఎంత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్లు కొడితే మనకి లైక్లు ఇంపార్టెంట్. లైక్ కొడితే గిన మనకి ఇంకా కొంతమందికి సజెషన్ చేయడానికి యూట్యూబ్ వాళ్ళు చేస్తారనమాట, వీలవుతుంది. లేదంటే గిన మన మనది అంతగా మూవ్ అవ్వదు. సో మీకు ఏ డౌట్ ఉన్నా నాకు అడగండి, నేను హండ్రెడ్ పర్సెంట్ నా వల్ల ఏంటంటే నేను చేసి పెడతా. సో ప్లీజ్ మీరందరూ నాకు సపోర్ట్గా ఉండాలని నేను కోరుకుంటున్నా. సో ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ చేద్దాము. సో మనకు కావాల్సిన వాటర్ అన్నీ పట్టుకున్నాము, బండి కూడా నీట్గా కడిగేసినాము. సో ఇప్పుడైతే కొంచెం ఒక కప్పు టీ తాగేసి దాంతోపాటుగా ఫస్ట్ తినేసి తర్వాత కప్పు టీ తాగి డ్యూటీ స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడే జస్ట్ అన్నం తినేసి చపాతీ తినేది మామూలుగా టీ తాగేసినాను. ఇంకా డ్యూటీ స్టార్ట్ చేయడం ఇప్పుడు జస్ట్ ఫస్ట్ ఓలా ఆన్ చేద్దాం, తర్వాత ఊబర్ ఆన్ చేద్దాం. ఎందుకంటే ఊబర్లో పెద్ద లాస్ తెస్తుంది, కిలోమీటర్లు ఎక్కువ తిరుగుతున్నా కానీ మనకు అమౌంట్ గిట్టుకోవడం లేదు. కాబట్టి మనం ఓలా ఆన్ చేద్దాం ఫస్ట్.
టైం చూడవచ్చు, పది పద్నాలుగు అవుతుంది టైము. ఫస్ట్ ఓలా ఆన్ చేద్దాము. ఓలా అయితే ఆన్ అయిపోయింది. తర్వాత ఊబరు ఊబర్ కూడా ఆన్ అయిపోయింది.
జీరో కిలోమీటర్ చేద్దాము.
జీరో కిలోమీటర్ చేసేస్తున్నా, జీరో కిలోమీటర్ అయిపోయింది.
ఈరోజు అప్లోడ్ చేసిన వీడియోలో వచ్చేసి నిన్న ఎర్నింగ్స్ ఈరోజు అప్లోడ్ చేస్తాం కదా మనం మామూలుగా నైట్ డ్యూటీ కాబట్టి. దాంట్లో అన్న ఒక ఆయన టూ వీలర్ ర్యాపిడో చేస్తాడంట, అన్న నాకు నిద్ర రాకుండా ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి అన్న అన్నారు. సో దాని గురించి కూడా మాట్లాడదాం, ఎందుకంటే చాలామంది ఓవర్గా తినేస్తారు కాబట్టి ఫుల్గా నిద్ర వస్తుంది. దాని గురించి కూడా మనకు తెలిసినంత వరకు టిప్స్ చెప్దాము, సరేనా. ఇప్పుడైతే డ్యూటీ ఏది రాలేదు, టైం అయితే గిన పది పైన చేసినాం. మామూలుగా అయితే గిన పది లోపల తీసాండి బండి. ఈరోజు చాలా లేట్ అయింది. చూద్దాం ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి అనేది. నిన్న కూడా కొంచెం బాగానే ఇంచుమించు మన టార్గెట్కి రీచ్ అయినట్టే నిన్న కూడా చాలా, అది మార్నింగ్ టైంలో బాగా వచ్చినాయి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోయేవాడిని. ఇప్పుడే జస్ట్ ఫస్ట్ బుకింగ్ ఊబర్లో వచ్చింది, ఎంత దూరం ఉందో చూద్దాము.
కరెక్ట్ టైం చూడొచ్చు ఫస్ట్ మీరు, పది పద్దెనిమిది అయింది.
Two minutes five hundred meters. Late చేయకుండా కస్టమర్ని పికప్ చేసుకొని అయిపోయిన తర్వాత చూద్దాం. సారీ భయ్యా, అది వచ్చిన తర్వాత మనకు ఓలాలో బుకింగ్ వచ్చింది. ఎందుకంటే తొమ్మిదిన్నర కిలోమీటర్లకి నూట అరవై ఐదు రూపాయలు చేసినాడు ఊబర్లో. అదే తొమ్మిదిన్నర కిలోమీటర్కి ఓలాలో రెండు వందల ముప్పై మూడు రూపాయలు చేసినారు. కాబట్టి మనం ఊబర్ క్యాన్సిల్ చేసి ఓలాలో వెళ్ళిపోదాము.
సేమ్ టైమింగ్కి వచ్చింది ఇది కూడా చూడొచ్చు, పది పద్దెనిమిది ఇద్దో ఓలా ఇది.
కాబట్టి మనం ఓలాలో వెళ్ళిపోదాము ఊబర్ క్యాన్సిల్ చేసి. ఫస్ట్ బుకింగ్ జస్ట్ ఇప్పుడే అయిపోయింది. ఆల్రెడీ మళ్ళీ అడ్వాన్స్ బుకింగ్ వచ్చింది. ఇప్పుడైతే రైడ్ కంప్లీట్ అయిపోయింది. అది యాక్సెప్ట్ అయిందో లేదో తెలియదో చూద్దాము.
పది ముప్పై ఆరుకి అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది రైడు. అది యాక్సెప్ట్ అయిందో లేదో చూద్దాం మనం. యాక్సెప్ట్ అయింది. ఎయిట్ మినిట్స్ అంటే పికప్ చూద్దాం, ఏమో చెప్పలేము ఒక్కొక్కసారి, కానీ వచ్చినది వదిలిపెట్టకూడదు. ఫైవ్ మినిట్స్ ఉంది.
డ్రాప్ అయిపోయిన తర్వాత రెండు ఒకటేసారి ఎర్నింగ్స్ చూద్దాం. ఓలాలో రెండో బుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. దీని దీనికి ఎంత ఇచ్చినారు చూద్దాం. కానీ చిన్న బుకింగ్ ఇది.
పది యాభై తొమ్మిదికి అయిపోయింది కంప్లీట్ ట్రిప్. చే ఇది ఏందో అన్ని స్టార్లు పడకుండా స్టార్ పడాల్సి వస్తుంది. అక్కడ రెండు బుకింగ్లు అయిపోయినాయి. రెండు బుకింగ్లకి ఎంత వచ్చిందో చూసుకుందాము. కానీ రెండు ఆన్లైన్ అయిపోయినాయి. మనకి ఇంతకుముందు మైనస్ బ్యాలెన్స్ ఉండే. సో ఎనిమిదో తేదీ అంటే మార్నింగ్ చేసిండేట్టు అవి అవి సంబంధం లేకుండా ఇందాక చేసిండే రెండు బుకింగ్స్ చూద్దాము. ఇది రెండు, ఇది ఫస్ట్ బుకింగ్ పది ఇరవైకి అయిపోయిన వచ్చిండేది. సో ఇది వచ్చేసి తొమ్మిదిన్నర కిలోమీటర్ పదహైదు నిమిషాలు డిజిటల్ పేమెంట్ మూడు వందల పదమూడు రూపాయలు కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నారు. ఓలాలో మనకు వచ్చేసి రెండు వందల ముప్పై రెండు రూపాయలు ఇచ్చినారు. ఇప్పుడు లాస్ట్ బుకింగ్ ఇది. ఇది వచ్చేసి ఐదు కిలోమీటర్లు పదిహేను నిమిషాలు డిజిటల్ పేమెంట్ కస్టమర్ దగ్గర నుంచి రెండు వందల ఎనభై ఒక్క రూపాయలు తీసుకున్నారు. మనకు వచ్చేసి నూట అరవై నాలుగు రూపాయలు ఇచ్చినారు. బుకింగ్ అయితే ఏది రాలేదు. కరెక్ట్ పదకొండు అయితే ఉంది. ఊబర్ ఆఫ్లో ఉంది, ఆఫ్లో ఉంది. ఆన్ చేసుకుందాం ఊబర్ని కూడా. ఊబర్ని అవసరానికి మాత్రం వాడుకోవాలి, ఎప్పుడంటే అప్పుడు వాడకూడదు. చాలా గలీజ్ నా కొడుకు వీడు. అట్లని కాదు, అందరూ అంతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఆన్ అయింది.
ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, అందరూ ఒకటే వీళ్ళు. దాన్ని ఎవరిని సమర్థించేయట్లేదు, ఎవరిని తిట్టేయట్లేదు, అందరూ అంతే అవసరానికి మాత్రం వాడుకునేవాళ్ళు. హైదరాబాద్లో ఇప్పుడు ఊబర్ బాగుందంట, ఓలా అంతగా లేదంట. అట్లా ఒక్కొక్క ఒక రకంగా ఇస్తాడు అనమాట. మనం ఏది వాళ్ళు ఎలాగైతే ఆడుకుంటున్నారో మనం కూడా అలాగే వాళ్ళని ఆడుకోవాలన్నమాట. సమయం చూసి కొట్టాల. ఊరికే మనము ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు, వాళ్ళని తిట్టాల్సిన అవసరం కూడా లేదు. సమయం చూసి మనం అదేమే అలా దానిలోకి ట్రిక్స్ కూడా మనం తెలుసుకుంటా ఉండాలి అంతే. ఊబర్లో జస్ట్ ఇప్పుడే మల్లేశ్వరం నుంచి ఒక బుకింగ్ వచ్చింది, డ్రాప్ అయిపోయింది. ఇక్కడ ఓలాలో వచ్చేసి వన్ అవర్ రెంటల్ బుకింగ్ వచ్చింది. చూద్దాము ఎన్ని కిలోమీటర్లకు అనేది. దాని తర్వాత మనకి ఎంత వస్తుంది అనేది కూడా చూద్దాము.
ఇది వచ్చేసి నూట ఇరవై ఎనిమిది రూపాయలు మనకి ఇచ్చినారు. క్యాష్ కలెక్ట్ నూట ఎనభై రూపాయలు. ఊబర్ గో పదహారు నిమిషాలు, ఏడున్నర కిలోమీటరు. ఇప్పుడు రెంటల్ బుకింగ్ వచ్చింది ఓలాలో చూద్దాం. ఇది రెంటల్ బుకింగ్, అది చూడొచ్చు. వన్ అవర్ టెన్ కిలోమీటర్స్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
చూద్దాం దీనికి ఎంత ఇస్తారనేది. ఇప్పుడైతే మనం కస్టమర్ దగ్గర పోదాము. ఒకటిన్నర కిలోమీటర్ ఉంది. ఇందాక రెంటల్ బుకింగ్ వచ్చింది కదా, రెంటల్ బుకింగ్కి ఎంత వచ్చిందో చూద్దాము.
ఎర్నింగ్స్ సో ఎనిమిదో తేదీ ఇదో రెంటల్ బుకింగ్, ఇది పదకొండు యాభై ఒకటికి వచ్చింది. సో కిలోమీటర్లు వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్, పదిహేను నిమిషాలు. కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి మూడు వందల ఒక్క రూపాయి. అంటే ఇది ఆన్లైన్ పేమెంట్ అయింది, డిజిటల్. మనకు వచ్చేసి రెండు వందల ఇరవై మూడు రూపాయలు. అక్కడ మనకు చూపించింది రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు చూపించింది, కానీ కిలోమీటర్లు తక్కువ కదా. అదే కిలోమీటర్లు ఎక్కువైనా అనుకో,
కిలోమీటర్లు ఎక్కువ అయితే గిన మనకి ఇంకా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు వన్ అవర్లో కిలోమీటర్లు ఎక్కువ తిరిగినారనుకో, ముప్పై కిలోమీటర్లు తిరిగినారనుకో వన్ అవర్లో మనకు అమౌంట్ చాలా ఎక్కువ అవుతుంది. వాళ్ళకి చూపించిన దానికన్నా త్రిబుల్ కావచ్చు అమౌంట్, చెప్పలేమన్నమాట. తక్కువ అంటే మామూలుగా కూడా తక్కువ చేయడమో, ఈసారి నైట్ టైం కాబట్టి కొంచెం అట్లా తక్కువ చేసినట్లున్నారు. ఆ సంగతి. బుకింగ్లు అయితే ఏది రాలేదు, చాలా డల్గా ఉన్నాయి బుకింగ్లు. కానీ ఇప్పుడు ఒక అన్న వచ్చేసి మనకి బైక్ ట్యాక్సీ తోలుతాడంట హైదరాబాద్లో. ఆయన వచ్చేసి మెసేజ్ పెట్టాడు, అన్న బ్రదర్ నేను కూడా నైట్ డ్యూటీ చేస్తున్నాను, నైట్ బాగా నిద్ర వస్తుంది అంటున్నాడు. సో ఫస్ట్ మనం చేయాల్సింది డ్యూటీకి ఎక్కే ముందుగా నైట్ టైం ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి. నార్మల్గా మనం ఏం చేస్తామంటే మనకు ఆకలి వేస్తుందని చెప్పేసి కడుపు నిండా తింటాం. సో ఫస్ట్ తప్పు చేసేది మనం అక్కడే చేస్తున్నాం అనమాట. ఎప్పుడన్నా కానీ డ్యూటీకి ఎక్కే ముందుగా ఒకటి ఆలోచించండి. మీరు ఇప్పుడు చపాతీలు తీసుకుందాం వెజ్గా. ఇప్పుడు చపాతీలు వచ్చేసి ఒక మామూలుగా మీరు బాగా తింటే గిన ఒక ఆరు చపాతీలు తింటారు అనుకోండి. అదే నైట్ టైం డ్యూటీ ఎక్కేటప్పుడు అన్ని తినకూడదు అనమాట. సో తక్కువ తినాలి, ఎన్ని దాంట్లో సగం తినాలన్నమాట, మూడు చపాతీలు తినాలి. సో మళ్ళీ నైట్ ఆకలి వేస్తుంది, ఎక్కడో చోటు అంత పెద్ద సిటీలో ఏడో చోటు దొరికినా దొరుకుతుంది. ఇప్పుడు టీ ఉంటుంది, ఆ టీ దగ్గర చెక్లాలో బన్ను ఏదో ఒకటి పెట్టుకుంటారు. మనకి ఎప్పుడైతే కడుపు ఖాళీగా ఉంటుందో మినిమం మినిమం మీడియంగా తింటామో అప్పుడు మనకి నిద్ర అనేది కంట్రోల్ అవుతుంది. లేదు కడుపు నిండా తిన్నారనుకో కుంభకర్ణుడు నిద్ర పోయినట్ల నిద్రపోవాల్సి వస్తుంది, అంత నిద్ర వస్తుంది. మీరు ఏడన్నా నిలబ నిలబెట్టి కొంచెం ఇట్లా ఖాళీగా ఉన్నారనుకోండి అట్లే నిద్రపోవాల్సి వస్తుంది, సరేనా. కానీ మనకి ఎక్కడన్నా కానీ బాగా గుర్తుపెట్టుకోండి, నైట్ టైము ఎక్కడన్నా టీ కనపడే చాలా రేర్గా కనిపిస్తుంది కొన్ని చోట్ల. సో గంటకు ఒకసారి, రెండు గంటలకు ఒకసారి, మూడు గంటలకు ఒకసారి అప్పుడప్పుడు టీ తాగండి. ఒకవేళ ఇంకా అలవాటు ఉందనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర మేలుకుండేదానికి ఇంకోటి కారణం బాగా నిద్ర ఫుల్ రావడానికి కూడా ఇంకోటి కారణం ఉంది. First of all first of all మత్తు పానీయాలు, సరేనా? మత్తు ఏదైతే ఇస్తుందో, ఇప్పుడు గుట్కా తీసుకోండి, గుట్కా ఖచ్చితంగా మత్తు ఇస్తుంది. దాన్ని నమ్మిలితే ఖచ్చితంగా చాలా అలసిపోతారు, ఫుల్ నిద్ర వస్తుంది. దాన్ని మానేయాల్సి ఉంటుంది, సరేనా? అలవాటు ఉందనుకో ఏదో ఒకటి వేసుకోవాలి అంతే, దాన్ని ఎక్కువ యూజ్ చేయకూడదు. నిద్ర వస్తుంది కదా అనేది అది వేసుకున్నారనుకో, అది ఉన్నంతసేపు మనకి బాగానే ఉంటుంది. అది బయటికి మూసేసిన తర్వాత ఇంకా ఫుల్ ఇంకా తట్టుకోలేనంత నిద్ర వచ్చేస్తుంటుంది అనమాట. బాడీ బాగా అలసిపోతుంది. అలా అలసిపోయేటట్టు చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి సిగరెట్. సిగరెట్ తాగే వాళ్ళకి అలవాటు అంటే మానుకోవడానికి కుదరదు, ఖచ్చితంగా కానే కావాలి. అలాంటి సమయంలో ఏం చేయాలంటే, ఏదో టీ తాగినప్పుడు ఇప్పుడు పది సిగరెట్లు తాగేవాళ్ళు నైట్ టైం మేలుకోవాలనుకుంటే ఒక మూడో ఒక రెండు అంతమించి ఎక్కువ యూజ్ చేయకూడదు అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే సిగరెట్లు కానీ గుట్కా కానీ ఎక్కువ తింటారో అప్పుడు ఖచ్చితంగా ఫుల్ నిద్ర వస్తుంది. దానికన్నా ముందు తినడం తక్కువ చేసుకోండి. ఆరు చపాతీలు తినేవాళ్ళు మూడు చపాతీలు తినండి, సరేనా? ఇంకా రైస్ని కూడా అలాగే మీరు కంపారిజన్ చేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు తక్కువ దాంట్లో అర్థం తినేటట్లు చూసుకోండి. సో మనకి ఎక్కడ టీ కనపడితే అక్కడ, అది కూడా టీ కూడా మరీ ఎక్కువ తాగకూడదు అనమాట. టీ ఎక్కువ తాగినా కూడా మళ్ళీ మనకి హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఏదో ఒక నైట్ టైం మూడు మూడు సార్లు నాలుగు సార్లు అంటే ఆడికే ఎక్కువ, చాలా ఎక్కువ, సరేనా? ఇదే నైట్ టైం మేల్కోవడానికి కారణము. దీనికన్నా బాగా మీకు ఇంకో విషయం ఏంటంటే, మనం రేపు పొద్దున్నే ఏం చేయాలి, మనకి సమస్య ఏముంది, సరేనా? డబ్బు సమస్యలు ఏమున్నాయి, మనం అంటే ఒక టైమింగ్ పెట్టుకోవాలన్నమాట. మార్నింగు ఎనిమిది గంటలకు క్లోజ్ చేయాలి. నైట్ ఎనిమిది గంటలకి డ్యూటీ ఎక్కితే మార్నింగ్ మళ్ళీ ఎనిమిది గంటలకి క్లోజింగ్ పెట్టుకోవాలా. టార్గెట్ అంటే టార్గెట్, మనం ఈరోజు ఇంత చేయాలనుకుంటే ఆ టార్గెట్ అవుతుందో లేదో తెలియదు, బట్ కానీ ఆ టార్గెట్ మీద మనం ఉండాలన్నమాట. మన మైండ్ సెట్ మొత్తం అదే ఉండాలి. ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఫోన్ చేస్తే మనం వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, సో ఇలా ఆలోచించాలి మనము, సరేనా? దా అదే మైండ్ సెట్ మీద ఉండాలన్నమాట, సరేనా? నైట్ ఎనిమిది గంటలకు తీస్తే మార్నింగ్ ఎనిమిది గంటలకు క్లోజ్ చేయండి. ఎనిమిది గంటల నుంచి మీకు ఏమైనా పని ఉన్నప్పుడు పది పదకొండు పన్నెండు గంటల లాస్ట్, పన్నెండు గంటల వరకు మీ పనులు ఏమన్నా ఉంటే పగుళ్ళు క్లోజ్ చేసుకొని ఫుల్గా పడుకునే ముందుగా కడుపు నిండా ఫుల్గా తిని పడుకోవాలి, సరేనా? పడుకునే ముందుగా ముఖం కాళ్ళు కడుక్కొని బ్రష్ చేసుకొని కడుపు నిండుగా ఫుల్గా తినేసి పడుకోవాలి. కానీ తినేది రైస్ ఐటెం కానీ ఏదైనా పూరీనో ఇడ్లీనో అలాంటివి తినాలి. దోశ మాత్రం పడుకునే ముందుగా అస్సలు తినకూడదు డే టైంలో. ఎందుకంటే దోశ అనేది చాలా వేడి, నీళ్ళు ఎక్కువ దప్పికవుతాయి, సరేనా? నిద్ర మొత్తం వేస్ట్ అయిపోతుంది, ఎక్కువ నిద్రపోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి రైస్ ఐటెం కానీ దోశ ఇడ్లీ ఇలాంటివి ఏమైనా తినేసి పడుకుంటే గిన మనము ఈవినింగ్ మళ్ళీ టైమింగ్, ఇప్పుడు ఎనిమిది గంటలకు డ్యూటీ పోవాలనుకో, ఏడు గంటలకు టైమింగ్ పెట్టుకొని అలారం పెట్టుకొని మనం లేచి స్నానం చేసి రెడీ అయ్యే లోపల ఖచ్చితంగా మనకి ఎనిమిది అవుతుంది. సో అది మెయింటెనెన్స్ అంతే. నైట్ టైం మేలుకోవడానికి మనం ఈ ఈ ఒక్కటి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనము ఖచ్చితంగా మేలుకోగలము. కానీ ఒక్కొక్కసారి మనకు ఆ టైం అనుకూలించినప్పుడు మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా కూడా ఖచ్చితంగా నిద్ర రానే వస్తుంది. కానీ మనము దాన్ని కంట్రోల్ చేసుకుంటూ పోతూ ఉండాలన్నమాట. సరేనా? ప్రతిరోజు వస్తుందని నేను చెప్పను. ఇది నైట్ టైం మేలుకోవడానికి కారణము. బ్రదర్ నీకైతే నేను చెప్పాలనుకున్నా చెప్పాను. సో మీ నీకు ఒకనికే కాదు బ్రదర్, చాలా మీకు డౌట్ వచ్చింది కాబట్టి మీరు అడిగారు టిప్స్. సో దాంతోపాటే మీ నుంచి చాలామందికి కూడా తెలుస్తుంది. బుకింగ్ అయితే ఏది రాలేదు ఇప్పటి వరకు అయితే. ఇంకా బుకింగ్ ఏదన్నా వస్తే చూసుకుందాము. ఊబర్లో ఏదో ఇప్పుడే జస్ట్ చిన్న బుకింగ్ వచ్చింది, ఎంత దూరం ఉందో చూద్దాం. పన్నెండు ముప్పై ఆరుకు వచ్చింది. కస్టమర్ పోయి పికప్ చేసుకుందాం లోపల ఇక్కడ ప్రెస్టేజ్ అపార్ట్మెంట్లో. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం. ఊబర్లో బుకింగ్ ఇప్పుడే అయిపోయింది. మళ్ళీ అడ్వాన్స్ బుకింగ్ వచ్చేసి దీంట్లో, సారీ అడ్వాన్స్ బుకింగ్ ఏం కాదు, ఓలాలో బుకింగ్ వచ్చింది. ఊబర్లో ఎంత ఇచ్చినారో చూసుకుందాము మనము. పన్నెండు యాభైకి అయిపోయింది. ఊబర్లో ఎంత ఇచ్చినారు చూద్దాం. ఇప్పుడు అయిపోయింది జస్ట్. ఊబర్కు టెన్ మినిట్స్ ఆరు కిలోమీటర్లు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి నూట యాభై ఏడు రూపాయలు, మనకు వచ్చేసి నూట నలభై రెండు రూపాయలు. ఓలాలో బుకింగ్ వచ్చింది అదే వెంటనే. ఎంత దూరం ఉందో చూద్దాం. Three minutes eight hundred meters. Booking అయిపోయిన తర్వాత చూద్దాం.
ఓలాలో బుకింగ్ అయిపోయింది, దానికి ఎంత ఇచ్చినారో చూద్దాము. ఎర్నింగ్స్ డీటెయిల్స్, టోటల్ ఫేర్ వచ్చేసి క్యాష్ కలెక్ట్ మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు, పదహైదున్నర కిలోమీటరు ఇరవై తొమ్మిది నిమిషాల క్యాష్ కలెక్ట్. మనకు వచ్చేసి రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు ఇచ్చినారు. బుకింగ్ అయితే ఏది రాలేదు, వెయిటింగ్. ఇంకా ఓలా ఊబర్ ఆన్లోనే ఉన్నాయి.
ఊబర్లో ఈడే మనకి రామయ్య హాస్పిటల్ దగ్గర నుంచి యశ్వంత్పూర్ లోపలికి కొంచెము నాలుగు కిలోమీటర్లు అట్లా ఉంటుంది. అక్కడికి బుకింగ్ వచ్చింది, అయిపోయింది. జస్ట్ చిన్న బుకింగ్. బుకింగ్కి ఎంత ఇచ్చారో చూద్దాం. చిన్న బుకింగ్ ఇది, జస్ట్ నైంటీ నైన్ రూపీస్ ఇచ్చినారు మనకి. గోషాట్ nine minutes three point two online payment. ఏంటంటే కస్టమరు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినట్లున్నాడు, మనకి వాళ్ళకు తినే ఫుడ్ ఇచ్చినారు, జ్యూసు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇచ్చినట్లున్నారు. ఇవన్నీ ఇచ్చినారు మనకి. ఇదొక బాక్స్, మళ్ళీ ఇంకో బాక్స్ కూడా ఇచ్చినారు. టోటల్ రెండు ఉన్నాయి. ఏమేమి ఇచ్చినారో చూద్దాం మనము. ఏదో బ్రెడ్ ముక్కలది, మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, రెండు బ్రెడ్ ముక్కలది. ఇంకోటి వచ్చేసి ఏదో పిజ్జా అనుకుంటా, పిజ్జా పిజ్జా ఒకటి ఇచ్చినారు. ఆయన ఆల్రెడీ ఫుడ్ తిన్నాడంటే. మళ్ళీ ఇంకో బాక్స్, ఇంకో బాక్స్లో వచ్చేసి జ్యూసు, ఏదో స్వీట్, ఏదో స్వీట్ బాక్సు, తర్వాత వచ్చేసి డ్రై ఫ్రూట్స్ ఏదో. ఇది అసలు నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు ఇలాంటిది. డ్రై ఫ్రూట్స్ అంటే ఫ్లైట్లో ఇస్తా అంటారు కదా మామూలే. ఏదో ఆర్మీ అతను ఉన్నట్లున్నాడు. మళ్ళీ వచ్చేసి స్ట్రాబెర్రీది, స్ట్రాబెర్రీ జ్యూస్ అనుకుంటా ఇది, స్ట్రాబెర్రీ జ్యూస్ది. నెక్స్ట్ వచ్చేసి ఇంకేం లేదు దీంట్లో. ఇవి స్పూన్లు, టిష్యూ పేపర్స్ ఇచ్చినారు. ఆయన ఆల్రెడీ తిన్నాడంట. డ్రై ఫ్రూట్సే కాబట్టి మనం ఎప్పుడైనా తినచ్చు దీన్ని. డ్రై ఫ్రూట్స్ది జ్యూస్ది కాబట్టి. ఇది వచ్చేసి జ్యూసో క్రీమో అనుకుంటున్నా తెలిసి. సో ఈ జ్యూస్ అయితే ఇప్పుడు తాగేద్దాం మనము.
బుకింగ్ అయితే ఏది రాలేదబ్బా, వెయిట్ చేస్తాను ఇంకా ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాము. ఊబర్లో ఇప్పుడే చిన్న బుకింగ్ అయిపోయింది, మెజెస్టిక్ డ్రాప్ అయిపోయింది. ఇటు నుంచి కొంచెం ముందరకు ఆనందరావు సర్కిల్ పోతే టీ దొరుకుతుంది, ఒక టీ తాగుదాము. దీని ఎర్నింగ్స్ వచ్చేసి చూద్దాం ఎంత అయిందనేది. కానీ ఇంకోటి ఏంటంటే ఈరోజే ఫుడ్ గురించి మాట్లాడినా, అంటే మేల్కొండే దాని గురించి, ఫుడ్ కూడా ఈరోజే చేతికి వచ్చింది. చాలా విచిత్రం కదా. నేను మీకు ఫుడ్ తినకూడదు, సరిగ్గా తక్కువ తినండి అని చెప్తే నాకు ఫుడ్ బాగా కడుపు నిండా తినడం కోసం వచ్చింది. ఎంత విచిత్రం అసలు.
ఇప్పుడు అయిపోయింది బుకింగ్ ఎర్నింగ్స్ చూద్దాము. ఊబర్గో పదమూడు నిమిషాలు ఎనిమిది కిలోమీటర్లు, కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి నూట ముప్పై ఎనిమిది రూపాయలు, మనకు వచ్చేసి నూట ముప్పై ఏడు రూపాయలు ఇచ్చినారు.
బుకింగ్స్ ఏది రాలేదు. ఆనందరావు సర్కిల్లో ఉన్నాను ఇప్పుడు. ola uber రెండు ఆన్లో ఉన్నాయి. పిచ్చ ఆకలి మీద ఉన్నాను. అందులో ఏదైనా ఒకటి తీసుకొని తిందాం ఫస్ట్, టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. బ్రెడ్ ముక్క ఉన్నట్లుంది. బ్రెడ్ ముక్క అది బ్రెడ్ ముక్క సప్పగా ఉంది, లైట్గా ఉప్పు ఉప్పు తగులుతుంది. పర్లేదు, ఏదో ఒకటి కడుపులో పోతాండు అలా. కరెక్ట్గా రెండున్నరకు అయిపోయింది డ్రాపు. అప్పటి నుంచి ఇంతవరకు ఏ బుకింగ్ రాలేదు. అదో ఇంకా ఆయన ఫ్లైట్లో నుంచి వచ్చి తినేటి ఇచ్చాడు కదా, దాన్ని తిన్న దాన్ని తిన్న కొంతసేపటికి ఇంకా ఫుల్గా కడుపు నిండిపోయేదానికే ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది నాకు. ఇప్పుడు కరెక్ట్గా మూడున్నర అవుతుంది టైము, గంట సేపు అయింది, ఒక్క బుకింగ్ కూడా రాలేదు ఈరోజు. అంతే ఇంక ఎత్తిపోయినట్టే నాకు తెలిసినంత వరకు బుకింగ్స్. ఫుల్గా నిద్ర వస్తుంది, అందుకే ఫుల్గా తినకూడదు అని చెప్పేది. నేను వచ్చేటప్పుడు ఏం ఎక్కువ తినలేదనమాట, లైట్గా తిని వచ్చినప్పుడు ఏమంత లేదు. ఇప్పుడు అది ఫుల్ తినేదానికి ఆ బ్రెడ్ ముక్కలు ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ కూడా ఓపెన్ చేసి తినేసినాను. ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఇది, ఇవి కూడా తిన్నాను. మొత్తం ఏమేమి ఉన్నా అన్నీ ఖాళీ చేసి పడేసినాను. అందుకే ఫుల్ అయిపోయింది కడుపు ఇంకా. ఎందుకంటే మనం కళ్ళ ముందర ఫుడ్ ఉంటే మనం ఊరుకో ఉండం కదా, ఖాళీగా ఉంటే కొరుకుతూ ఉంటాము. అందుకే తినేదానికి ఫుల్గా నిద్ర వస్తుంది. అసలు నా ముఖం చూస్తే మీకు అర్థమవుతుంటుంది, ఎప్పుడెప్పుడు పడుకుందాం రా అనిపిస్తుంది. అదే ఏదైనా బుకింగ్ వచ్చిందనుకో తీసుకొని వెళ్ళిపోతా ఉండొచ్చు నిదానంగా. ఏం బిజినెస్ ఏం లేదు, చూద్దాం. టైం చూడండి మీరే, మూడు ముప్పై అవుతుంది టైము.
మూడు ముప్పై అయితే టైము, మూడు ముప్పై ఐదు ఇప్పుడు కరెక్ట్గా ఒక నిమిషం పెరిగింది.
ola uber అన్నీ ఆన్లో ఉన్నాయి. ర్యాపిడో మనం తీసుకోలేదు, ర్యాపిడో వేస్ట్ కాబట్టి. ఏదైనా బుకింగ్ కోసం వెయిటింగ్, ఏం చేయలేము ఇంకా. ఫుల్గా నిద్ర వస్తుంది, పడుకుంటున్నాను. ఏమైనా డ్యూటీలు వస్తే మెలకు వస్తే ఎత్తుకొని చేద్దాము. టైం అయితే మూడు నలభై అవుతుంది టైము. Bye, good night.
Five minutes later.
అలా కళ్ళు మూసుకొని నిద్రలేక జారుకున్నానో లేదో వెంటనే ఓలాలో బుకింగ్ వచ్చింది. నాలుగు గంటలకు పికప్ అంట. అడ్వాన్స్ బుకింగ్ ఇది. మూడు నలభై ఆరు అవుతుంది టైము. ఇది అడ్వాన్స్ బుకింగ్, నాలుగు గంటలకు పికప్. ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి చూద్దాం. టూ మినిట్స్ అంట పక్కనే. ఇందాక దానికన్నా ముందు అక్కడే ఒక బుకింగ్ వచ్చింది, అక్కడ పోయిన తర్వాత క్యాన్సిల్ అయింది. మళ్ళీ ఇది ఏమైనా క్యాన్సిల్ అవుతుందో అని తెలియదు. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము. ఈ బుకింగ్ కూడా దెబ్బినట్టే, క్యాన్సిల్ చేస్తాను, ఏమి ఎత్తలేదు. నాకు కోపం వస్తుంది ఇంకా చూసి చూసి చాలా అవుతుంది. ఏదో ఊబర్ చిన్న బుకింగ్ వచ్చింది, అదన్నీ యాక్సెప్ట్ అవుతుందేమో చూద్దాము. యాక్సెప్ట్ అయింది. ఓలాలో అది క్యాన్సిల్ చేద్దాం. ఇంకా ఊరిని ఎంతసేపు అని పెట్టుకుంటావు, ఈడ కూర్చుంటే కాని పని కదా మనకి, అందుకే క్యాన్సిల్ చేసి పడేద్దాం. వాళ్ళు ఫోన్ అయితే రెస్పాండ్ అవ్వలేదు. ఊబర్లో అయిపోయిన తర్వాత చూద్దాం. ఇందాక ఊబర్లో బుకింగ్ వచ్చింది కదా, ఆ బుకింగ్ వచ్చిన వెంటనే ఓలాలో బుకింగ్ వచ్చింది, ఎయిర్పోర్ట్ బుకింగ్ అది. సరేలే అని చెప్పేసి ఎత్తుకున్నట్లయితే అట్లా కానీ ఊబర్లో రాకపోతే కానీ ఒకవేళ దాంట్లో తీసుకుందామని. కానీ ఊబర్లో వచ్చినారు, తక్కువ కిలోమీటర్లు అయితే కానీ దాన్ని క్యాన్సిల్ చేయకుండా అలాగే పెట్టుకొని, మహా అంటే టూ త్రీ మినిట్స్ లేట్ అవుతుంది కదా అన్నట్లు అట్లే పెట్టుకున్నాను. డ్రాప్ అయితే అయిపోయింది మూడు కిలోమీటర్లు. కానీ ఇప్పుడు ఓలాలో కస్టమర్ దగ్గర పోవాలంటే వన్ పాయింట్ ఎయిట్ ఉంది, ఆడికే పోతున్నాను. ఎయిర్పోర్ట్ బుకింగ్ అది అయిపోయిన తర్వాత చూద్దాము. ఇప్పుడే డ్రాప్ అయిపోయింది, టెర్మినల్ వన్కి వేసినారు. టెర్మినల్ టూ పోవాలంట. టెర్మినల్ వన్కి ఒక రేట్ ఉంటుంది, టూకి ఒక రేట్ ఉంటుంది అనమాట. డైరెక్ట్ పొమ్మన్నాను, నింపుకోండి సార్ దాంట్లో యాడ్ అవుతుంది అని చెప్పి అన్నాడు. యాడ్ అదంతా ఏమవ్వదు, ఎక్స్ట్రా డబ్బులు ఇస్తే పోతాను రెండు వందలు అంటే, లేదు అది ఇది అదే దాంట్లోనే తీసుకుంటుంది కదా పోనీ అట్లా తీసుకోదు, అది ఒకసారి వేసిన తర్వాత చేంజ్ చేయడానికి కూడా ఉండదు మీరు అని చెప్పేసి చెప్పాను. సర్లే ఎట్లా పడి ఇట్లా పడి నూట యాభై రూపాయలు ఇస్తాను అన్నాడు ఎక్స్ట్రా. సర్లే అని చెప్పి బిల్లు ఆరు వందల యాభై రూపాయలు యా సారీ ఆరు వందల యాభై రెండు రూపాయలు వచ్చింటే నూట యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాను. సో ఇప్పుడైతే డ్రాప్ అయిపోయింది టెర్మినల్ టూ టూలో. సో ఎంత ఇచ్చినారో మనకి ఎంత ఇచ్చినారో చూద్దాము. కార్లు అయితే ఆరు వందల అరవై కార్లు చూపిస్తుంది, ఆరు వందల అరవై కార్లు చూపిస్తుంది ఇది ఇక్కడ. మనకి బిల్ ఎంత ఇచ్చినారో చూద్దాం. ఎర్నింగ్స్ ఒక్కొక్కసారి జనరేట్ అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. అయింది ముప్పై ముప్పై రెండు కిలోమీటర్లు అనుకోండి. క్యాష్ కలెక్ట్ ఏడు వందల అరవై ఐదు రూపాయలు క్యాష్ కలెక్ట్ టోటల్. ఆరు వందల ఏడు రూపాయలు మనకి ఇచ్చిన టోల్తో సహా కలిపి. మామూలు ఎర్నింగ్స్ వచ్చేసి నాలుగు వందల తొంభై ఏడు రూపాయలు. కానీ ఇక్కడ ఏంది మనకు వచ్చేసి ఆరు వందల యాభై ఒకటే వచ్చింది క్యాష్ కలెక్ట్, కానీ ఇక్కడ ఏడు వందల అరవై ఐదు అని చూపిస్తుంది. నాకే అర్థం కాలేదు. టోటల్ ఫేర్ ఏదో ఒకటి ఇందులో ప్రమోషన్ ఏదో ఒకటి ఇచ్చింటాడు, మేబీ అదే ఉండొచ్చు.
అలా ఏదైతే ఏంది, ఇప్పుడైతే ఏది బుకింగ్ వస్తే అది తీసుకోమడం. నాకు తెలిసి బుకింగ్ అయితే రాదు, ఎందుకంటే
మార్నింగ్ ఎనిమిది కావచ్చు లేదా తొమ్మిది కావచ్చు. ఒకవేళ ఊబర్లో మన అదృష్టం బాగుండి బండ్లు తొందర తగ్గిపోతే ఊబర్లో వస్తుంది. ఓలాలో మాత్రం నరకం చూపిస్తుంది, ఒక రోజైనా పట్టచ్చు ఓలాలో, అంత దరిద్రం ఎయిర్పోర్ట్కి వస్తే ఓలాలో. ఏ దాంట్లో వస్తే ఆ దాంట్లో తీసుకొని పోదాం. అదేంది భయ్యా నువ్వు అసలు ఎయిర్పోర్ట్ పోనన్నావు కదా, కానీ ఎయిర్పోర్ట్ పోయినావు అని ఎవరన్నా డౌట్ వచ్చి అడగచ్చు. కానీ ఎందుకు వెళ్ళానంటే సిటీలో బిజినెస్ లేదు. బిజినెస్ లేనప్పుడు ఏం చేయాలంటే ఎయిర్పోర్ట్కైనా తీసుకొని వచ్చేసేయాల. ఏదో మనకు మళ్ళీ లక్కుంటే ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్ రావచ్చు, లేదంటే కానీ ఈడ కూర్చోవచ్చు. వీలైతే మెల్లిగా అట్లా సిటీ వైపు బయట సైడ్కి వచ్చేస్తే కానీ టోల్ తప్పించుకొని ఏదో బుకింగ్ రానే వస్తుంది, అంతే. ఇంకా అందుకోసమని తీసుకొని రావాల్సి వస్తుంది, బిజినెస్ ఏం లేదు కాబట్టి అందుకు వచ్చినాను. మనకి ఎయిర్పోర్ట్ సెట్ కాదబ్బా, నాలుగు గంటల లోపల వస్తేనే ఏమైనా బుకింగ్స్, నాలుగు గంటల పైన వస్తే గినా ఈడే కూర్చొని రోడ్డు మీద ఏదో ఒకటి కార్లు పోయేదాన్ని నిలబెట్టి ఈడ కార్లు కడుగుతా అంటారు, వాళ్ళ మాదిరి కార్లు కడుగుతామని చెప్పి ఏదైనా బిజినెస్ పెట్టుకునేది మేలు. అట్లా ఉంటుంది సిచ్యువేషన్. ఆడ చూస్తే ఆరు వందల అరవై ఆరు బండ్లు చూసినాయి, వీటికి వస్తే ఇంకా ఆరు వందల ఎనభై ఎనిమిది బండ్లు, అంటే ఇంకా పెరుగుతున్నా కానీ తగ్గలేదనమాట. ఈ బుకింగ్ రాదు పాడు రాదు, అందుకే నా వల్ల కాదు, ఇంకా నేను వెళ్ళిపోతా సిటీలోకి వెళ్ళిపోతా. పోతే పోయా మహా అంటే నూరు రూపాయలు డీజిల్ పోతుంది, ఒక ఇరవై కిలోమీటర్లు పోయినా పోయేసి ఏదో ఒకటి బుకింగ్ రానే వస్తుంది. పోయి ఇంకా మనకి పది గంటల వరకే టైం ఉండేది, ఆ లోపల మనం అంతా ఏదో చేసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోతాము. అందుకే వెళ్ళిపోతాం. మీరే చూడండి టైం ఎంత అవుతుందో, సో ఇన్ని బండ్లు ఉన్నా మీరే చూడండి, మీకే తెలుస్తుంది. ఆరు పద్నాలుగు టైం అవుతుంది. బండ్లు చూడండి, ఆరు వందల అరవై ఆరు బండ్లు ఉండేది, ఆరు వందల ఎనభై ఎనిమిది బండ్లకి వెళ్ళిపోయినది. అందుకే ఇటు నుంచి ఫస్ట్ వెళ్ళిపోదాము, ఒక ఇరవై కిలోమీటర్లు బయటికి వెళ్ళిపోదాము. ఏదైనా బుకింగ్ రానే వస్తుంది, ఓలాలో కావచ్చు, ఊబర్లో కావచ్చు, ర్యాపిడోలో కావచ్చు. మూడు ఆన్ చేసుకొని మెల్లిగా పోతా అంటే సరిపోతుంది. మొత్తానికైతే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసి ఒక ఇరవై కిలోమీటర్లు వచ్చి ఉంటాను. ఇరవై కిలోమీటర్లకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక గంట సేపు వెయిట్ చేసిన. వాటి నుంచి ఇందిరానగర్ సైడ్ పడింది డ్యూటీ. మళ్ళా సారీ ఇందిరానగర్ అంటే ఎస్ఎంవిటి రైల్వే స్టేషన్ ఉంది కదా, ఆ రైల్వే స్టేషన్ దగ్గరికి. ఆ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మళ్ళీ ఒకటి మాన్యత టెక్ పార్క్ వచ్చింది. మాన్యత టెక్ పార్క్ దగ్గర డ్రాప్ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ రూమ్కి వచ్చేసినాను. ఇప్పుడే డీజిల్ పట్టించుకున్నా, పెట్రోల్ బంక్లో ఉన్నాను నేను. పెట్రోల్ బంక్ గ్యాల్ పట్టించుకుందామని రైట్ సైడ్ టైర్ బాగాలేదు మంది. ఆ రైట్ సైడ్ టైర్ కొంచెం ఒక నలభై ఐదు గ్యాల్ పట్టించుకొని పంచర్లు ఉన్నాయి, చిన్న చిన్న లీక్ పంచర్లు. ఆ లీక్ పంచర్లు ఏవేవి ఉన్నా అన్నీ పొడిచిపాటు దొబ్బుదాము. పొడిచిపాటు దొబ్బేసి ఇంకా మన ఏముందో మనది మొత్తం వీడియో అంతా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడమే. ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు తిరిగినామో చూద్దాము. కిలోమీటర్లు వచ్చేసి నూట అరవై ఆరున్నర కిలోమీటరు. గ్యాల్ పట్టించుకొని ఇంకా ఎర్నింగ్స్ ఎంతైనా చూద్దాము. డీజిల్ పట్టించుకొని రైట్ సైడ్ పంచర్లు అయినాయి కదా, అవి లీక్ పంచర్లు ఏవో ఉన్నాయి, దానికైతే గ్యాల్ పట్టించుకొని వచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి ఊబర్లో ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వచ్చేసిన తర్వాత ఖాళీ బండి రెండు బుకింగ్లు చేసాం కదా, ఆ రెండు బుకింగ్లకి ఎంత అయిందో చూసుకొని అలాగే టోటల్ అమౌంట్ ఎంత అయిందో చూద్దాము. ఊబర్లో చేసినది ఊబర్లో రెండు చూసుకో, రెండు బుకింగ్లు అయినా రెండు బుకింగ్లకి ఎంత అయిందో చూద్దాము. ఎర్నింగ్స్
ఈ బుకింగు ఇది వచ్చేసి ఊబర్ గో ముప్పై ఒక్క నిమిషము పదహారున్నర కిలోమీటరు, క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల పన్నెండు రూపాయలు ఇచ్చినారు. మిగతాది క్యాన్సిల్, ఇంకోటి క్యాన్సిల్, ఇంకోటి క్యాన్సిల్, ఇంకోటి క్యాన్సిల్ అయింది. ఇరవై ఏడు రూపాయల పాయింట్ అరవై నాలుగు పైసలు వచ్చింది. ఇది లాస్ట్ బుకింగు. ఊబర్ గో పదిహేను నిమిషాలు ఎనిమిది కిలోమీటర్లు ఆన్లైన్ పేమెంట్ అయింది. మనకు వచ్చేసి నూట అరవై ఐదు రూపాయలు ఇచ్చినారు. టోటల్ అమౌంట్ చూసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఎనిమిదో తేదీ మార్నింగ్ చేసినది ఉంది. దీంట్లో తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు తీసేయాలి. దాంతో కలిపి మొత్తము పద్నాలుగు వందల అరవై రెండు రూపాయలు అయింది. తొమ్మిదవ తేదీ వచ్చేసి ఐదు వందల ఐదు రూపాయలు అయింది. ఈ తొమ్మిదవ తేదీ లెస్ చేసి చూద్దాం మళ్ళాను. ఇప్పుడు ఓలా చూద్దాము. ఓలా ఓలాలో వచ్చేసి ఎనిమిదో తేదీ కరెక్ట్గా ఆరు వందల తొంభై మూడు రూపాయలు తీసేయాలి, కానీ దాంతో సహా కలుపుకొని పదమూడు వందల పద్నాలుగు రూపాయలు అయింది. తొమ్మిదవ తేదీ వచ్చేసి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయింది.
టోటల్ వచ్చేసి లెవెన్ అవర్స్ చేసినాం డ్యూటీను. అమౌంట్ ఎంత అయిందో కౌంట్ చేసుకొని చూద్దాము. టోటల్ అమౌంట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు అయింది. దీంట్లో డీజిల్కి వచ్చేసి ఒక ఎనిమిది వందల ఎనిమిది వందల రూపాయలు డీజిల్కి పోయి ఉంటుంది. మిగిలిండేది ఏముంది, ఇంకా మిగతాది మిగిలింది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తా ఉంటాను. మరి బాయ్.